Welcome back to my YouTube channel. అనగనగా ఒక రాజ్యంలో రాజు రాణి ఉండేవారు. వారికి ఒకే ఒక్క కూతురు. ఆ పిల్ల పేరు సుందరి. ఆమెను ఎంతో గారాబంగా పెంచారు. పెంచితే సరిపోతుందా? మంచి మొగుణ్ణి చూసి పెళ్లి చెయ్యవద్దు. అక్కడే వచ్చింది పేచి భార్యాభర్తలకు. మా అక్క కొడుకు ఉన్నాడు కదా, అతనికి ఇచ్చి పెళ్లి చేద్దాం అన్నాడు రాజు. రాణి అందుకు ఒప్పుకోలేదు. అమ్మాయి పుట్టినప్పట్నుంచి దాన్ని మా అన్నయ్యగారి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. ఇప్పుడు మీరిలా అంటే ఎలా కుదురుతుంది అంది. పెళ్లి విషయంలో రాజు రాణి ఇలా రోజూ గొడవ పడుతుండేవారు. చివరికి ఒకనాడు రాజు, నేను ఈ రాజ్యానికి రాజును, నాకు ఎవరూ ఎదురు చెప్పడానికి వీల్లేదు. నా కూతురుని నా ఇష్టం వచ్చినవాడికిచ్చి పెళ్లి చేస్తాను అని కోపంగా చెప్పేసి ఆ రాత్రే తన మేనల్లుణ్ణి రప్పించి ఓ మేడలో దాచి ఉంచాడు. పురోహితుణ్ణి పిలిపించి పెళ్లి ముహూర్తం పెట్టించాడు. మహారాణి మాత్రం ఊరుకుందా? లేదు. కష్టపడి కని పెంచి పెద్దదాన్ని చేశాను కదా పిల్లని, నా ఇష్టం వచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేయక ఎవడికో ఇచ్చి చేస్తానంటే నేను ఒప్పుకుంటానా అని లోలోపలే కోపగించుకుని తన అన్నగారి కుమారుణ్ణి ఓ రాత్రివేళ ఎవరికీ తెలియకుండా తీసుకొచ్చి మరొక మేడలో రహస్యంగా దాచి ఉంచింది. పెళ్లికొడుకులిద్దరూ చెరో మేడలోనూ ఉండి సుందరి నా పెళ్ళాం అవుతుందంటే నా పెళ్ళాం అవుతుందని లొట్టలు వేసుకుంటూ పెళ్లికి ఎదురుచూస్తున్నారు. వాళ్లు అలా ఉండగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురూ కలిసి ఒకసారి భూలోకంలో జరిగే చిత్రాలు చూద్దామని ఆకాశం మీద షికారుగా బయల్దేరి ఆ రాజుగారి రాజ్యం మీదుగా వెళుతున్నారు. అప్పుడు ఆ ఇద్దరు పెళ్లి కొడుకుల సంగతి వాళ్లకి తెలిసి ఈశ్వరుడు బ్రహ్మదేవుడికేసి చూసి, ఏమయ్యా బ్రహ్మ, ఆఖరికి ఈ పెళ్లికొడుకులిద్దరిలోనూ ఈ పిల్ల ఎవర్ని పెళ్లి చేసుకుంటుంది అని అడిగాడు. ఈ భూలోకంలో ఎవరు ఎవర్ని పెళ్లి చేసుకోవాలో, ఎవడికి ఎప్పుడు ఏమేమి జరుగుతాయో ఇవన్నీ బ్రహ్మదేవుడు మనని పుట్టించేటప్పుడే మన నుదుటిమీద రాసేస్తాడు. సుందరికి కూడా అలా నుదిటిమీద రాసే ఉంటాడుగా మరి. అందుచేతనే ఈశ్వరుడు అలా అడిగాడు. ఈ ఇద్దరిలో ఎవడికి దక్కదీ పిల్ల అన్నాడు బ్రహ్మదేవుడు. అలాగా అనేసరికి ఈశ్వరుడికి ఆశ్చర్యం వేసింది. అలాగైతే ఈ అమ్మాయికి కాబోయే మొగుడెవరో చూపించు అని నిలదీశాడు ఈశ్వరుడు బ్రహ్మదేవుణ్ణి. అప్పుడు ఆ బ్రహ్మ ఆనగరంలో ఒక రాజ వీధిగుండా దున్నపోతునెక్కి వస్తోన్న ఓ బిచ్చవాడిని చూపించి, ఆ వచ్చే బిచ్చవాడే ఈ పిల్లకి భర్త అవుతాడు అని చెప్పి ఊరుకున్నాడు.
ఈ మాటలు వినేటప్పటికి ఈశ్వరుడికి చాలా ఆశ్చర్యం వేసింది. నవమన్మధులు లాంటి ఇద్దరు రాజ్కుమారులు ఇక్కడ ఆమె కోసం కాచుకుని కూచుంటే ఆఖరికి ఆ బిచ్చగానికి పెళ్ళామవుతుందా సుందరి? అలా ఎన్నటికీ జరగదు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఈ పిల్లకి నేను అలా రాసి పడేశాను. ఆ రాత ప్రకారం జరగవలసిందే కాని మరోలా జరగడానికి వీల్లేదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. అప్పుడు ఈశ్వరుడు, ఎందుకు వీల్లేదో చూద్దాం అని చెప్పి విష్ణుమూర్తి దేవుడితో, నువ్వు కాసేపు ఇలా నా వాహనమైన ఎద్దుమీద కూర్చో. నీ వాహనమైన గరుత్మంతునికి నేను ఒక చిన్న పని చెప్పాలి అని అన్నాడు పరమశివుడు. అలా గరుత్మంతుడు తన వద్దకి రాగానే ఈశ్వరుడు కింద దున్నపోతుమీద వెళ్తున్న భిక్షగాన్ని చూపించి అతనిని సప్త సముద్రాలు అవతల ఉన్న పెద్ద అడవిలో విడిచిపెట్టి వచ్చేయు. అలా పరమశివుడు ఆజ్ఞాపించగానే గరుత్మంతుడు ఆ బిచ్చవాణ్ణి తీసుకుని వెళ్లి ఆ అడవిలో దింపేసి వచ్చేశాడు. ఇప్పుడు ఈశ్వరుడు ఆ అంతఃపురంలో ఉన్న సుందరి ఆ సప్త సముద్రాలు అవతల ఉన్న వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకుంటుంది అని వేళాకోళంగా బ్రహ్మదేవుని వైపు వేళాకోళంగా చూశాడు. మిగతా కథని మరొక ఎపిసోడ్లో వివరిస్తానని తెలియచేస్తూ, ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అమూల్యమైన అభిప్రాయాలను, సలహాలను కామెంట్ల రూపంలో మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు. జై హింద్. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి.